హాయ్ అండి, welcome to laxmikala world. శ్రీ కూర్మం కూర్మావతారము స్వామివారి దర్శనానికి శ్రీ కూర్మం వచ్చాము. స్వామివారి దర్శనము అయిపోయింది. ప్రశాంతంగా కొద్దిగా సేపు మండపంలో కూర్చున్నాము. వాళ్ళంతా మా బస్సు వాళ్ళేనండి. స్వామివారి సంపదను కొల్లగొట్టడానికి ప్రయత్నించినప్పుడు ఈ ఆలయానికి సున్నముతో కలిపి ఓ కోటింగ్ వేసి అది గుట్టలా కనిపించేలా ఏర్పాటు చేశారట. అలా కూడా మన సంపదను కాపాడారు అప్పట్లో. స్వామివారి అవతారాలన్నీ గుడి చుట్టూ ఉన్నాయి. చాలా చాలా అద్భుతంగా ఉంది శిల్ప కళా సంపద.
తాబేలు ఏడుంది? ఆ?
ఇక్కడ చూసినావా? ఇక్కడ తీసినావా?
తీసిన.
చెప్పుదాం. తాబేలా చూద్దాం, అడుగుదాం. ఉన్నది ఎక్కడ ఉంది?
అదే తాబేలు ఏడుంది? ఆ, అదే తాబేలు ఏడుంది అని.
ఇట్లా రావాలి.
ఉండొచ్చు కానీ అది ఎప్పుడో మూసి
ఇది తాబేళ్ల పార్కు. శ్రీ కూర్మ కూర్మావతారం కాబట్టి ఇక్కడ తాబేళ్లను సాకుతున్నారు. చాలా చాలా తాబేళ్లు ఉన్నాయి.
తీయరాదే ఫోటో ఒకటి. ఏం ఏం తీస్తున్నాం మనం? కావేల పార్క్ అని పెట్టండి పైన. అది తిరుపతి.
తీసుకో తీసుకో తీసుకో.
అట్లా
నడుస్తుంది నడుస్తుంది కానీ
సరిపోతాయి, సరిపోతాయి.
ఫొటోస్ కోసం దిగుదాం.